రంగారెడ్డి జిల్లా షాద్నగర్ పట్టణంలోని మహారాజా దాబాలో మద్యం మత్తులో బీఆర్ఎస్ కౌన్సిలర్ వీరంగం సృష్టించాడు. బాధితుడు అనిల్ కుమార్ వివరాల ప్రకారం షాద్నగర్ 24వ వార్డు బీఆర్ఎస్ కౌన్సిలర్ నందీశ్వర్ అనే వ్యక్తి తనపై బీర్ బాటిల్ తోటి దాడి చేస్తూ దూషించాడని వాపోయాడు. కౌన్సిలర్ పైన పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడం జరిగిందని, కౌన్సిలర్ పరార్లో ఉన్నాడని పేర్కొన్నారు. తనపై దాడి చేసిన కౌన్సిలర్పై కఠినమైన చర్యలు తీసుకోవాలని బాధితులు డిమాండ్ చేశారు.